బలవంతాన్ని గుంజుకుంటాను తిరుపతి రెడ్డి గారు అన్న వ్యాఖ్యలు అనేవి చూడు, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా, వెనక్కి తీసుకోవాలి. అవసరం అనుకుంటే ప్రజలు ఒప్పుకునకపోతే ఆడకపోతే ఇంకో జాగాలో పెట్టుకోవాలి. అంతేగాని నేను ఈయన తీసుకుంటా, మన తాతలు జాగిరి కాదు ఇది, మన అయ్య సంపాదించడం మన తాత సంపాదించింది. మీ తాతలు ఏమని ఉంటే తిరుపతి రెడ్డి గారు మీరు రాసిచ్చుకోండి. కానీ వికారాబాద్ జిల్లాలో మీ దౌర్జన్యాలు దాదాగిరి అనేది పార్టీకి డ్యామేజ్ చేస్తుంది, ముఖ్యమంత్రి గారికి డ్యామేజ్ చేస్తుంది అనేది కళ్ళు తెరవడితే ముఖ్యమంత్రి గారు నాలుగు రోజుల్లో వచ్చే ఎన్నికల్లో మిమ్మల్ని మళ్ళీ ఇంటికి పంపిస్తున్నది అది కంపల్సరీ జరుగుతుంది. ఎందుకంటే ఒక తాండా, మూడు తాండాలు, నాలుగు తాండాల మీద మనం చూపిస్తున్న మన తిరుపతి రెడ్డి గారు చూపిస్తున్న ఆధిపత్యం మీద ఆక్రమణ ఉంది కదా. రాష్ట్రం మొత్తంలో గిరిజన సోదరులు బయటకు వచ్చిన రోజు బయట కార్లు కూడా తిరిగాయి మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మన అధికారులు కాదు, మన నాయకుల కార్లు కూడా బయట తిరగలేము. రాబోయే ఎన్నికలు ఉన్నాయి, ఏది మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి, రాబోయే పంచాయతీ ఎన్నికలు, రాబోయే ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి. కనీసం ఇంగిత జ్ఞానం లేదా? కడుపు అన్నం తింటలేరా? ఏం ప్రవర్తి, ఏం మాట్లాడతారు తిరుపతి రెడ్డి గారు? ప్రజలు తిరగబడి మనం కొడంగల్ చిత్తు కొట్టిస్తే మా రేవంత్ రెడ్డి గారు పరువేం కావాలి? ఇది మీ ఇంటి విషయం కాదు. ఒకవేళ ఇంట్లో తిరుపతి రెడ్డి గారికి చెప్తున్నా, ఇలాంటి పదవి లేకుండా ఇన్ఛార్జ్ పదవి వెలగబెడుతున్నారు. ఇంటి పదవి కాదు, మీ ఇంటి సమస్య కాదు. మీరు ఇంట్లో నాలుగు గోడల మధ్యలో తన్నుకోండి, మీ అన్నదమ్ములు ఏమైనా చేసుకోండి, కానీ బయటికి వచ్చి ప్రజల మీద దౌర్జన్యం చూపెడతామంటే పార్టీ నష్టపోతుందని చెప్తున్నా. ఆ నష్టం జరిగితే చూసుకుంటే కూర్చోరు మీరు. ఎందుకంటే ఇప్పుడు మీరు నిన్నో పార్టీలు ఉన్నారు, మొన్నో పార్టీలు ఉన్నారు, రేపు ఇంకో పార్టీ మా పార్టీలోకి వచ్చి ముఖ్యమంత్రి అయ్యారు, రేపు ఇంకో పార్టీకి పోవచ్చు మీరు. కానీ మా పార్టీ నష్టపోతుందని చెప్పి మేము పార్టీ పరంగా ఇలాంటి విషయాలు హైకమాండ్ దృష్టికి తీసుకుపోయి కనీసం ముఖ్యమంత్రి గారు సోదరుడు కాదని అందరు నోరు మూసుకొని కూస్తే వెనకటికి కూడా చెప్పిందంట. ఎలుక కోసం ఇలాంటి పెట్టుకున్నంత పని చేసినంత పని అవుతుంది ఇప్పుడు మాకు. ఒక చిన్న ఎలుక కోసం కాంగ్రెస్ పార్టీని నాశనం చేసుకోదలుచుకోలేం కాబట్టి పార్టీ పరంగా ఈ తిరుపతి రెడ్డి గారి వ్యాఖ్యల పైన కూడా చర్యలు తీసుకోవాలి. అధికారులు ఎవరైతే ఎవరైతే కలెక్టర్కు భద్రత కల్పించాలో అందరినీ సస్పెండ్ చేయాలని చెప్పి ముగిస్తున్నాం.